Eluru జిల్లా Jangareddygudem ఆర్డీఓ ఆఫీస్ వద్ద రేపు జరగబోయే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఏర్పాట్లు అధికారులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఈ ఎన్నికల కోసం పది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసినట్టుగా ఆర్డీఓ రమణ తెలిపారు. ఒక వెయ్యి డెబ్బై నాలుగు మంది ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారని చెప్పారు. పది పోలింగ్ స్టేషన్లకు నూట ఇరవై మంది సిబ్బందితో భద్రత కల్పించినట్టుగా డీఎస్పీ రవిచంద్ర తెలిపారు. ఓటర్లు కాని వారు పోలింగ్ స్టేషన్ల వద్దకు రాకూడదని విజ్ఞప్తి చేశారు. అల్లర్లు సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ రవిచంద్ర హెచ్చరించారు.
జరగబోయేటువంటి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్లకు గాను మన Jangareddygudem పరిధి రెవెన్యూ డివిజన్ పరిధిలో పది పోలింగ్ బూత్లకు కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
మధ్యలో వాళ్ళ కమ్యూనికేషన్ కాబట్టి వేరే అమ్మాయి ఆ అమ్మాయి ఏముందండి, జీవో ప్రకారం డేట్లు రాసిచ్చాను చాలు, అంతే.
మొత్తం నూట ఇరవై మంది సిబ్బందితోటి బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాం.
మేము మిమ్మల్ని అడుగుతున్నాం, మళ్ళీ లెటర్ పెట్టాలంటే దీని మీద రాసిస్తా తీసుకోండి.
ప్రతి బూత్కు కూడా ఒక ఎస్ఐ, ఒక స్ట్రైకింగ్ ఫోర్స్ తోటి ప్రత్యేకంగా బందోబస్తు ఇవ్వటం జరిగింది. ఈ ఎలక్షన్స్ అనేవి ఒక లిమిటెడ్ సెక్టర్ పీపుల్, అది కూడా గురువులైన ఉపాధ్యాయులు అందరికి మాత్రమే ఎలక్షన్ కాబట్టి నాన్ ఓటర్స్ ఎవరు కూడా ఈ ఎలక్షన్కి సంబంధం లేదు.
కానీ మీరు నాకు ఇవ్వండి అంటున్నా.
కాబట్టి ఎలక్షన్ జరిగే పరిసర ప్రాంతాల్లో ఏ విధమైన అలజడులు కానీ అల్లర్లకు కానీ పాల్పడితే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎన్నిక ప్రశాంతంగా జరిగేదానికి ప్రజలందరూ కూడా
వెస్ట్ గోదావరి టీచర్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి జరిగే ఎలక్షన్స్కి Jangareddygudem డివిజన్లో మొత్తం పది పోలింగ్ స్టేషన్స్ పెట్టడం జరిగింది.
ముందు అటు తీసుకొచ్చేయండి. పంచాయతీ మీ దగ్గర పెట్టుకోండి, అక్కడ వాడి స్థానంలో మీరు పంచాయతీ పెడతారు.
మండలానికి ఒక పోలింగ్ స్టేషను. టోటల్ ఓటర్స్ వచ్చి వన్ థౌజండ్ సెవెంటీ ఫోర్ ఓటర్స్కి పది పోలింగ్ స్టేషన్లు పెట్టడం జరిగింది. అలాగే తహసీల్దార్లు అందరూ కూడా పీఓలుగా అపాయింట్ చేశాము. తహసీల్దార్లు కూడా one forty one forty four section అమలు చేయడానికి ఆల్రెడీ ఆర్డర్స్ ఇచ్చి ఉన్నారు. రేపు జరిగే పోలింగ్ కూడా మొత్తం మెటీరియల్ని ఇప్పుడు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. పోలింగ్ మెటీరియల్ తీసుకుని అందరి తహసీల్దార్లు కూడా వాళ్ళ వాళ్ళ రెస్పెక్టివ్ పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళి నెక్స్ట్ పోల్ ప్రాసెస్ని అంతా స్టార్ట్ చేస్తారని తెలియజేస్తాను.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ భాను లైవ్లో జాయిన్ అవుతున్నారు. భాను, రేపటి పోలింగ్కి సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, భద్రతకు సంబంధించి ఏం చెప్తున్నారు అధికారులు?
రైట్ సతీష్, మొత్తానికి చూసుకుంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న ఏదైతే ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ముగిసినాయి అని చెప్పని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో చూసుకుంటే నిన్న సాయంకాలం నుంచి కూడా ప్రచారం ముగిసింది. ఇవాళ సాయంకాలం నుంచి కూడా కలెక్టర్ స్థాయి అధికారులు అదేవిధంగా ఆర్డీఓ స్థాయి అధికారులు అందరూ కూడా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ప్రత్యక్షంగా పరిశీలించే పరిస్థితి అయితే కూడా కనబడుతుంది. మరోపక్క చూసుకుంటే ఏదైతే మొత్తం ఉభయ పశ్చిమ గోదావరి జిల్లాలు అంటే విడిపోయిన పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా ఏలూరు జిల్లా, అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా కాకినాడ, రాజమండ్రి, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాల కోనసీమ జిల్లా, డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, ఈ జిల్లాలన్నింటిలో కూడా రేపొద్దున పోలింగ్ జరిగే పరిస్థితి అయితే కనబడుతుంది. మొత్తం నూట పదహారు పోలింగ్ కేంద్రాలను అయితే అధికారులు ఈ ఈ పోలింగ్ నిమిత్తం ఉంచడం అయితే కూడా జరిగింది. ఏడు వందల ఇరవై ఏడు మంది సిబ్బంది దాకా ఇక్కడ ఈ పోలింగ్ కేంద్రాల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా సుమారు పద్నాలుగు వేల మంది ఈ ఈ ఈ ఎన్నికల్లో పాల్గొనడానికి, ఎలక్షన్లో ఓటు హక్కు నిర్వహించుకుంటానికి కూడా ఇక్కడ వచ్చే పరిస్థితి కూడా కనబడుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే రేపు పొద్దున్న జరిగే ఎన్నికలు ఏదైతే ఉన్నాయో, పోలింగ్ కేంద్రాలు ఏదైతే ఉన్నాయో, ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా అధికారులు ఇప్పటికే పెద్ద ఎత్తున వాటన్నిటిని కూడా సమీక్షిస్తున్నారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా కింద స్థాయి అధికారులను ఆదేశించడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా జంగారెడ్డిగూడెంలో ఇప్పుడు ఆర్డీఓ అదేవిధంగా డిఎస్పీ కూడా అక్కడ ప్రత్యక్షంగా పరిశీలించారు. అదేవిధంగా ఏలూరు జిల్లా కలెక్టర్ సెల్వి కూడా ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి వాటన్నిటిని కూడా పరిశీలించడం అయితే కూడా జరిగింది. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అంటే ఆరుగురు స్వతంత్ర అభ్యర్థులకు ఇక్కడ బరిలో దిగే పరిస్థితి అయితే ఉంది. YCP మూలాలు ఉన్న వాళ్ళు కానీ, TDP మూలాలు ఉన్న వాళ్ళు కానీ ఎవరున్నా కానీ ఇక్కడ పారదర్శకంగా ఎన్నికలు జరగాలని చెప్పండి. అదేవిధంగా ఓటర్ని ఏదైతే ఉపాధ్యాయుల్ని ప్రలోభపెట్టే విధంగా ఎటువంటి గిఫ్ట్లు కానీ ధనం కానీ ఎటువంటి ఇవ్వకుండా ఇవ్వకుండా ఇవ్వడం లేకుండా కూడా పెద్ద ఎత్తున గస్తీ అయితే కూడా కాస్తున్నారు. మరోపక్క చూసుకుంటే నిన్న సాయంత్రం నుంచే కూడా మద్యం షాపులు అదేవిధంగా బార్లు కూడా మూసివేయడం కూడా జరిగింది. ఏదైనా మొత్తానికి ఉప ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ప్రశాంతంగా జరిగేలాగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అదేవిధంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఇరు కలెక్టర్లు అదేవిధంగా ఆర్డీఓ స్థాయి అధికారులు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ రాకుండా డిఎస్పీ స్థాయి అధికారులు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అంతా కూడా సన్నాహాలు చేస్తూనే ఉన్నారు. రేపంతా కూడా ప్రశాంతంగా ఎన్నికలు జరిగి రేపు మధ్యాహ్నానికి పోలింగ్ కూడా ముగిసుకునే విధంగా చూసే పరిస్థితే కనబడుతుంది. Satish.
Right, thank you Bhanu. Tadepalli Y C P కార్యాలయంలో జగన్ మాట్లాడుతున్నారు.